Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. ఇక తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద దాదాపు 2 లక్షల రూపాయలను విడుదల చేస్తామని చెప్పారు. గతంలో లాగా కాకుండా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలో మనకు రైతులకు సంబంధించి ఈ రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు అయితే ఇస్తాము, రైతులు వెంటనే ఈ విధంగా చేసుకోండి అని కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇక గతంలో లాగా కాకుండా రైతు రుణమాఫీకి సంబంధించి ఇక ఒకేసారి రైతులకు రుణమాఫీ చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మనకు ఈకేవైసీ అనేది చేసుకోవాలని, అలాగే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏమో కాదండి, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమే. ఈ విధంగా చేసుకుంటే మీకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు విడుదల అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ రోజు నుంచే మనకు ఈ రోజు నుంచి 3 రోజుల పాటు కూడా బ్యాంకు సెలవులు ఉన్నాయి కాబట్టి తిరిగి మనకు డబ్బులు అయితే వేయడానికి సమయం అయితే పడుతుంది. కాబట్టి రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు త్వరలోనే రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు అయితే జమ అవుతుంది.